బిగ్ బాస్ హౌస్లో లూప్ సూప్స్ అంటూ బిగ్ బాస్ మరో టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఈ టాస్క్లో సంచాలకుడిగా నిఖిల్ వ్యవహరిస్తూ రాగా ఈ టాస్క్లో మణికంఠ, సోనియా, బేబక్క అయితే టాస్క్లో పాల్గొనడం లేదు. నైనిక, అశ్విని వీరిద్దరు టీమ్స్లో అయితే ఫైవ్ ఫైవ్ మెంబర్స్ లెక్క డివైడ్ అయిపోయారు. ఇక బిగ్ బాస్ అయితే ఒక రింగ్ని ఇచ్చి అసలు బాడీ పార్ట్స్ని ఏవైనా ఉపయోగించి ఒకరి దగ్గర నుండి రింగ్ని చివరి వరకు పాస్ చేయాల్సి ఉంటుంది తప్ప ఆ రింగ్ని పట్టుకునే అవకాశం లేదంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. మెయిన్ రూల్స్ చేతులు పట్టుకొని చేతుల సహాయం లేకుండానే బాడీ మాత్రమే ఉపయోగిస్తూ రింగ్స్ని అయితే పాస్ చేయాలని చెప్పడంతో ఒకవైపు నైనిక, అశ్విని టీమ్స్ అయితే చాలా గట్టిగా అయితే పోటీ ఇస్తూ కనిపించేశారు ఒకరికొకరు. అలానే అన్ని స్ట్రాటజీస్ కూడా ఉపయోగించినప్పటికీ ఫైనల్గా నైనిక టీం అయితే విన్ అవుతూ వచ్చేసింది. అయితే ఇక్కడ అశ్విని టీం ముందుగా చేసినప్పటికీ చివరిలో వాళ్ళు హ్యాండ్ అయితే ఉపయోగించడం వల్ల సంచాలకుడు నిఖిల్ అయితే ఆ టీం ఓడిపోయిందని చెప్పడం జరిగింది. ఇలా నైనిక టీం లేట్ అయినప్పటికీ వాళ్ళే విజేతలుగా నిలిచారు రూల్స్ అన్ని కరెక్ట్గా పాటించడం వల్ల. ఇలా ఫైనల్గా ఒక టీంలో అశ్విని టీం, ఇంకొక టీంలో నైనిక అయితే గెలిచేశారు.